Warangal జిల్లా నర్సంపేట పట్టణంలోని పలు బ్యాంకుల ఏటీఎంలలో చోరికి ప్రయత్నించి విఫలమై ఏటీఎంలను ధ్వంసం చేసిన యువకుడిని నర్సంపేట డివిజన్ పోలీసులు పట్టుకున్నారు. ఘటన జరిగిన కేవలం నాలుగు గంటల్లోనే నిందితుణ్ణి పట్టుకున్న పోలీసులకు ఉన్నతాధికారులు రివార్డులను అందజేశారు.
నిన్న రాత్రి మన నర్సంపేటలో ఏటీఎంలు పగలగొడతారనేది, ఏటీఎంలను థెఫ్ట్ ప పగలగొట్టి అందులో నా పైసల కోసము ప్రయత్నం చేసిననేది రాత్రి బాగా హల్చలైన విషయము. ఇమీడియట్గా ఆ ఆ సమాచారం మా ఇన్స్పెక్టర్ గారు రాగానే వాళ్ళ టీమును, ఎస్ఐ గారిని, రవి గారిని, వాళ్ళ బ్లూ కో blue coat patrol car team వాళ్ళను అలర్ట్ చేయడం జరిగింది. వాళ్ళ మా ఏసీపీ గారు కూడా ఇదంతా కూడా మానిటర్ చేయడం జరిగింది. ఇమీడియట్గా వాళ్ళు ఒకటి రెండు కాగానే అలర్ట్ అయిపోయారు. అలర్ట్ అయిపోయి ఫర్దర్ ఏటీఎం దగ్గర కూడా పెట్టినప్పుడు అప్పటికి ఇంకా రెండు పోయినాయి. లాస్ట్ ఐదో ఏటీఎం దగ్గరకు వచ్చి, ఎక్కడంటే మన కోట మహేంద్ర ఏటీఎం పరకా పాకాల రోడ్డుకు వచ్చి అక్కడ చేయబోయేటప్పుడు మన టీం పట్టుకోవడం జరిగింది. పట్టుకున్న తర్వాత అతన్ని ప్రా ప్రాపర్గా ఇంటర్వ్యూ చేస్తే అతని పేరు వచ్చి వంశీ, మేడిద వంశీ, వయసు వచ్చి నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ అబ్బాయి అబ్బాయి ఇతను. ఇతను ఏంటంటే కొంత వర్క్ ఏం లేదు, ఇంటర్మీడియట్ ఫెయిల్, ఒకే ఒకేసారి పాస్ కావాలని చెప్పి టెన్త్ ఇంటర్మీడియట్ తోటి పాస్ అయ్యి ఆ చదువు చదవడం జరిగింది. ఆ తర్వాత అతనికి చిన్న చిన్న పనులు చేసుకున్నా కూడా ఆ డబ్బులు సరిపోవడం లేదు. మనీ సరిపోకపోవడం వల్ల ఇంకా ఎక్స్ట్రా మనీ కావాలని చెప్పి కాన్సెప్ట్ తోటి ఇంట్లో వాళ్ళు ఇస్తున్నారు. ఇంట్లో వాళ్ళు కూడా నిన్న ఐదు వందలు ఆరు వందల రూపాయలు ఇచ్చారు. ఆ పైసలు కూడా తీసుకొని అన్ని కూడా బీర్లు తాగినాను. ఒక మూడు బీర్లు మూడు ప్లేస్లలో వేరు వేరు ప్లేస్లో బీర్లు తాగి ఇంకా పైసలు కావాలి నాకు అని ఆలోచనతోటి అతను చెప్పేది ఏంటంటే ఆయన నాకు ఆరు బీర్లు తాగి నాకు ఏం కాదనేది ఆ అబ్బాయి చెప్తున్న విషయము. కాబట్టి ఇంకా కావాలని ఆలోచనతోటి వెళ్ళి ఆ ఏటీఎంలో పగలగొట్టడం స్టార్ట్ చేసిన. దానివల్ల దాని దానిలో భాగంగా ఒక సెన్సేషన్ క్రియేట్ అయింది. ఇమీడియట్గా ఇందులో మా పోలీస్ వాళ్ళు, మా ఇన్స్పెక్టర్ గారు, మా ఏసీపీ గారు, వాళ్ళంతా టీం అంతా కూడా వర్కౌట్ చేసి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఇది ముఖ్యంగా ఏంటంటే ఈ పిల్లవాడు వచ్చి బాగా జల్సాలకు అలవాటు పడిపోయాడు. మనీ ఎక్కువ కావాలి, ఇంట్లో వాళ్ళు ఇచ్చినప్పుడు సరిపోవడం లేదు, అలా ఆలోచనతో అబ్బాయి ఉన్నాడు. దీని దీని సందర్భంగా చెప్పేది ఏంటంటే చాలామంది యువత ఇక్కడ మన ఏరియాలో కొంత ఈ గంజాయిని గంజాయికి అలవాటు పడుతున్నారు. ఈ మందు సరిపోతే గంజాయి గంజాయికి తీసుకురావడము, అమ్ముకోవడము, ఇక్కడ కల్టివేషన్ అయితే లేదు, ట్రాన్స్పోర్ట్ తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకునే పరిస్థితి ఉన్నది. వాళ్ళ అలాంటి వాటిపై కూడా మేము కఠినంగా ఉండ ఉంటున్నాము. ఎందుకంటే మొన్న మా కాడ జరిగిన సంఘటన ఏంటంటే ప్రొసీజర్ ఇన్వెస్టిగేషన్లో చిన్న పొరపాటు చేస్తేనే మా సిపి గారు ఒప్పుకోలేదు. దాన్ని అలాంటి సంఘటన ఏర్పడదు కాబట్టి ఎవరు కూడా దీన్ని ఇక్కడ ఎంకరేజ్ చేసినా కూడా, దీన్ని ఎవరు ఇక్కడ స్ప్రెడ్ చేసినా కూడా గంజాయి కల్చర్ని వాటిపై కఠినంగా ఉంటాం. పబ్లిక్ కూడా మాకు సమాచారం ఇవ్వండి.
మీరు కన్సర్ట్ హండ్రెడ్ ఎల్ కాల్ చేసినా కూడా మేము అలాంటి పట్టుకోవడానికి గోప్యంగా సమాచారం ఉంచి వాళ్ళని పట్టుకోవడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకోటి ఏంటంటే కొంత భూములు ఇంతకుముందు లెక్క ఇప్పుడు పరిస్థితులు మారిపోయినాయి. చాలామంది భూములు ఆక్యుపై చేసి అందులో కమ్యూనిటీ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలామంది వేస్తున్నారు వేస్తున్నారు అవి కూడా యాక్సెప్టబుల్ కాదు. అవి కూడా మీరు ఆలోచించాలి. ఎందుకంటే ఏ రోజు చేసినా కూడా అవి ఎప్పటికైనా తీసేయాల్సి తీసేసే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ రెవెన్యూ కానీ పోలీస్ కానీ కోఆర్డినేట్ చేసుకొని ఎవరైనా కంప్లైంట్ పెట్టినప్పుడు అవి తీసేసే పరిస్థితి కాబట్టి ఉపయోగం లేదు, ఉపయోగం లేదు. అనవసరంగా వాటిని తీసుకొని మీరు ఇబ్బంది పడి మమ్మల్ని ఇబ్బంది పడడం తప్ప ఏం లేదు. ఎందుకంటే గవర్నమెంట్ పాలసీ ఉన్న వచ్చినప్పుడు దాని ప్రకారం మనం పోవడం ఉత్తమం. అంతే కబ్జా చేసి ఇది నాదే అంటే మాత్రము ఆ రౌడీజాన్ని క్షమించేదైతే లేదు. ముందే చెప్తున్నాం, రౌడీజాన్ని అయితే ఇక్కడ ఎట్టి పరిస్థితుల్లో క్షమించేది లేదు. దానిపై చాలా కఠినంగా ఉంటాం. ఇంకా అవసరమైతే మా సిపి గారితో రిక్వెస్ట్ చేసైనా సరే పీడీ యాక్ట్కి పోవడానికి కూడా వెనకాడం. ఇంకోటి ఏంటంటే ప్రజలకు ముఖ్యంగా కోరుకుందంటే ఎవరు కూడా ఎవరు కూడా మనకు పైసలు ఫ్రీగా ఇవ్వరు. ఊరికే మనకు ఫోన్ కాల్ చేసి మీకు అది వచ్చింది, లాటరీ వచ్చింది, ఆ డబ్బులు వచ్చినాయి, ఈ డబ్బులు వచ్చినాయి కూడా ఎవరు కూడా ఇవ్వరు. రూపాయి వంద రూపాయలు ఇస్తే రెండు వందల రూపాయలు వచ్చినాయి అంటారు. ఎవరు కూడా డబ్బులు ఒక్క రోజులో డబ్బులు చేసేవారు ఇవ్వరు. అది మోసాలు మోసాన్ని మోసపూరితమే. మీరు ఆలోచించుకోవాలి. ఎవరు కూడా ఫ్రీగా పైసలు ఇవ్వరు. మనమే ఇవ్వం. అలాంటప్పుడు మనకి ఎవడు ఇస్తారని ఆశించుకోవడం అనేది చాలా తప్పు. అలా ఆశపడడం కూడా చాలా రాంగ్. కాబట్టి మీరు అలాంటి ఫోన్ కాల్స్కు తొందరపడి అంటే మే అలాంటి మెయిల్స్కు ఓపెన్ చేయడం, అలాంటి మెయిల్స్కు రెస్పాండ్ కావడం, లేదంటే అలాంటి మెసేజ్లకు మళ్ళా దాన్ని ఏదో దొరుకుతుందని చెప్పి తాపత్రయంగా వెతకడం ఇలాంటివి మానండి. ఎందుకంటే ఎవరు ఫ్రీగా డబ్బులు ఇవ్వరు. అలా అది సైబర్ క్రైమే. మన మన అకౌంట్లోకి డబ్బులు పోతే తప్ప వాని అకౌంట్లోకి వెళ్ళి డబ్బులు రావు. ఇది క్లియర్ ఇది. ఎందుకంటే వాడు ఇచ్చే అటెంప్ట్లో వాడు ఒకసారి, రెండోసారి, మూడోసారి ఇచ్చినప్పుడు మనం వంద వేస్తే వాడు రెండు వందలు ఇస్తాడు, వెయ్యి ఇస్తే రెండు వేలు ఇస్తాడు, రెండు వేలు ఇస్తే నాలుగు వేలు ఇస్తాడు. మొత్తం కలిపి ఒకటేసారి వాడు యాభై వేలు తీసుకుపోతాడు మన అకౌంట్లోకి వెళ్ళి. కాబట్టి ఇది ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఎవరు ఫ్రీగా ఇవ్వరు, మనమే ఇవ్వం. కాబట్టి మీరు కూడా ఆలోచించాలి. ఆలోచించి ఇలాంటి వాటికి రెస్పాండ్ కాకుండా చెప్పి కూడా కోరుకుంటాం. ఇంకోటి యువత కూడా ఇలాంటి మత్ అనవసరం అన్నెసరిగా మత్తుకు బానిస అయిపోయి ఎక్కువ జమ ఎక్కువగా పైసలు ఖర్చు పెట్టి ఖర్చు పెట్టే నేచర్ నేచర్ అంటే జల్సాలకు బాగా అలవాటు పడిపోయి ఇలాంటి దొంగతనాలు పాల్ పాల్పడుతున్నారు. ఏదేదైనా సరే ఇందులో మా టీం మా టీం బాగా అంటే చాకచక్య ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి నర్సంపేటలో ఇక ఇలాంటి అల్చల్కి అల్చల్ని ఒక పులిస్ స్టాప్ పెట్టే విధంగా వర్కౌట్ చేసినందుకు మా సిబ్బంది ఎస్ఐ రవిని, ఇన్స్పెక్టర్ రవికుమార్ వీళ్ళందరినీ గైడ్ చేసిన, నైట్ అంతా మానిటర్ చేసిన మా ఏసీపీ గారు, ముఖ్యంగా మా సిపి గారు ఏం చెప్తున్నారంటే పెట్రోలింగ్ వెహికల్ను కట్ పెట్రోలింగ్ వెహికల్ రెగ్యులర్ తిరిగే విధంగా కూడా మాకు రెగ్యులర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అది అది కూడా ఇందులో భాగమే. ఎందుకంటే నైట్ కూడా కంపల్సరీ మనం ప్రజలకు భరోసా ఇవ్వాలంటే ఈ పెట్రోల్ కార్ వెహికల్ మూవ్మెంట్ చేయాలని చెప్పి సారు కొంచెం స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. అదే మేము కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అది ఇంకా కొన్ని కొన్ని మైనర్స్ ఇష్యూస్ ఉన్నా కూడా అవన్నీ రెక్టిఫై చేసుకొని ఇంకా ప్రాపర్గా హండ్రెడ్ పర్సెంట్ అయ్యే విధంగా కూడా ముందు ముందు చేస్తాం. మా హెడ్ కానిస్టేబుల్ ఆ, అక్- అక్బర్ బాషా, శ్రీధర్, ఆ, రమేష్ పీసీలు కూడా వీళ్ళు చాకచక్య ఉండి ఆ అబ్బాయిని పట్టుకోవడం జరిగింది. ఒక పులిస్ స్టాప్ అయితే పెట్టినాం. ఇంకా కూడా పెట్రోలింగ్ పెంచుతాం. సార్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ప్రకారము ఆ, పెట్రోలింగ్ కూడా పెంచుతాం. అంటే కొన్ని చిన్న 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 లోటుపాట్లు ఉన్నాయి అందులో, అవన్నీ కూడా రెక్టిఫై చేసుకొని ఫ్యూచర్లో షార్ట్ టైం తక్కువ టైంలోనూ హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ అయ్యే విధంగా చూస్తాం.